కూడా వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తాం. ఈరోజు మానవుడికి లేనిది ఏంటి అంటే ధైర్యం. ఎందుకు ధైర్యం లేదంటే ప్రతి విషయానికి కూడా కంగారు పడటం అనేది ఎక్కువ. ఎద్దు వస్తుంది, కుక్క వస్తుంది, కోతి వస్తుంది, పిల్లి వస్తుంది, ఏమండి ఇలాగా ప్రతి దానికి కూడా భయపడుతూ, బల్లికి, తొండకి, అలాగే కాక్రోచ్కి, మరి వీటన్నిటికీ కూడా భయపడుతూ ఉంటారు చాలామంది ఇళ్లలో. అంటే మీ లోపల ఎవరు లేరని అర్థం, అది అర్థం.
దేవుడు లేడన్నారు.
యేసు ప్రభుని ఏమన్నా చేసిన ఏ భూమి మీద ఆయన ఉన్నప్పుడు 33.5 సంవత్సరాలు ఏ జంతువు అన్నా, కుక్క కానీ, పిల్లి కానీ, కోతి కానీ, ఏమండి ఏ విష జంతువులు కానీ, అందుకని అన్నాడు కదా, మీరు నా నామం పేరిట విష జంతువులను ఎత్తి పట్టుకొందరు అన్నాడు. అంటే ఇవేం చేయవు నీకు అని చెప్తున్నాడు. నాకు చేయలేదు, నీకు చేయవు అని ప్రభువారు చెప్తున్నారు. కాబట్టి అన్నిటికన్నా కావాల్సింది ఏంటంటే కరేజ్, అంటే ధైర్యము. ధైర్యం ఎప్పుడైతే ఉంటుందో చెయ్యలేము అనుకున్న వాటిని కూడా చేయగలుగుతాం. ఎప్పుడైతే పిరికితనం అనేది వస్తూ ఉందో, తిమోతికి రాసిన పత్రికలో అంటాడు పౌలు, నీకు పిరికి ఆత్మనివ్వలేదు అన్నాడు. చక్కగా మాట్లాడతాడు, నీకు పిరికి ఆత్మనివ్వలేదు. మరి పిరికి ఆత్మ ఇవ్వకపోతే ఏ ఆత్మ ఉన్నట్టు? ధైర్యపరిచే ఆత్మే మనలో ఉంటుంది.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను కానీ పిరికితనము గల ఆత్మనియ్యలేదు.
ఇయ్యలేదు అని రాసింది బైబిల్లో. మరి పిరికి ఆత్మ లేకుండా మరి పిరికి ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది నీ దగ్గరికి చెప్పండి? ఏదో నేను అడ్వెంచర్స్ చేయమని కోరట్లేదు నేను. కొండలు ఎక్కుతావా, ఈత ఇస్తావా, మరి గేదెల మీద ఎక్కి తిరుగుతావా, లేకపోతే మొసళ్ళను పట్టుకోగలవా, యోబుని గడగ అడిగినట్టుగా అడగట్లేదు నేను. మినిమం కరేజ్ అనేది ఈ రోజున చాలామందిలో కరువు అయిపోయింది. భయకంపితులు అయిపోతూ ఉన్నాం. దేవుని వాక్యం కనుక మనం చూసినట్లయితే సామెతల గ్రంథము 28వ అధ్యాయం మొదటి వచనం, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు.
ఎవరినో తలపకుండానే ధైర్యముగా
ఏంటంటే అండి, ఎవరు ధైర్యంగా ఉండేది? నీతి. అంటే నీలో నీతి గనక కొరబడితే నీకు అన్ని భయాలు వస్తాయి. అంటే ఆ నీతి ఏం చేస్తుందంటే నిన్ను లాగేస్తూ ఉంటుంది వెనక్కి. నోవహుని ఓడగట్టమన్నాడు దేవుడు. మరి ఆయనకి ఏమైనా అంతకుముందు ఏమైనా కట్టాడా? లేదు. నోవహు దేవుడు చెప్పిన మాట విని ధైర్యం తెచ్చుకున్నాడే తప్ప నేను ఎలా కడతానని ఎదురు మాత్రం తిరగలేదు. నాకు కుదరదు అని కూడా అనలేదు. అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో అని అడగలేదు. మోషే అయితే అడిగాడు, కానీ నోవహు అయితే అడగలేదు. ప్రియులరా, పాత నిబంధనలో మరి గ్రేస్ అనేది బిగినింగ్లో తెలియనటువంటి సందర్భంలో ఆది కాండములో నోవహుకి దేవుడు కృపను గురించి చెప్పాడు. నా కృప నీకు తోడుగా ఉంటుందని చెప్పాడు. అసలు ధర్మశాస్త్రమే లేదు, కట్టడలే లేవు, కానీ నోవహు ఎట్లా నడుస్తున్నాడంట? నీతిమంతుడుగా నడుస్తున్నాడు. మాకు గుర్తుపెట్టుకోవాలి. మరి మనకి ఇప్పుడు అన్నీ వచ్చాయి, కట్టడలు వచ్చాయి, శాసనములు వచ్చాయి, ఆర్టికల్స్ వచ్చాయి, అన్నీ వచ్చినా కూడా నీతికి ఎందుకు నడవం? దేవుని మీద భయభక్తులు కలిగిన వారు నీతిగా నడుస్తారు. యెహోవా యందు భయభక్తులు కలగడమే నీతికి మూలం. కాబట్టి నీ జీవితంలో ఏం చేస్తున్నావు ఒకసారి ఆలోచించు. మొదటి తెస్సలోనికే రాసిన పత్రిక 17వ అధ్యాయము 25వ వచనం. దేవుని యొక్క మొదటి దినవృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయము 25వ వచనం. దేవా, నీకు సంతతి కలుగజేసేదనని నీ దాసునికి నీవు తెలియజేసి ఉన్నావు కనుక నీ సన్నిధిని విన్నపము చేయుటకు నీ దాసునికి మనోధైర్యము కలిగెను. దేవుడి దగ్గర విన్నపం చేయటానికి కూడా ధైర్యం కావాలట. జనరల్ విన్నపాలు చాలామంది చేస్తారు. వాళ్ళని కాపాడు, వీళ్ళని కాపాడు, వీళ్ళని బాగు చేయి, వాళ్ళని బాగు చేయి, వీళ్ళకి పెళ్లి చేయి, వాళ్ళకి ఉద్యోగం తీసుకురా నాయన, వీళ్ళ సంసారం బాగు చేయి, వాళ్ళు ఇల్లు కట్టుకునేటట్టు చేయి, ఎన్ని చెబుతావో. కానీ దాంట్లో ఒక్కటన్నా దేవుడికి సంబంధించింది ఉందా? అన్నీ నీకు సంబంధించినయేగా. ఒక్కటన్నా అయ్యా వాళ్ళు రక్షణ పొందేటట్టు చేయి, వాళ్ళు మారు మనసు పొందేటట్టు చేయి, వాళ్ళు చర్చికి వచ్చేటట్టు చేయి, వాళ్ళు నిన్ను హత్తుకునేటట్టు చేయి, వాళ్ళు నిన్ను కౌగులించుకునేటట్టు చేయి, వాళ్ళు నిన్ను ముద్దు పెట్టుకునేట్టు చేయి, వాళ్ళు వాక్యం చదివేటట్టు చేయి, వాళ్ళు మోకరించేటట్టు చేయి, అయ్యా దేవుడు పరిచర్య చేసేటట్టు చేయి, పాటలు పాడేవారిగా చేయి అనే ఆ మాటలు రావట్లేదే. ఎప్పుడు కూడా మన స్వార్థపూరితమైనటువంటి విజ్ఞాపనే చేస్తూ ఉంటాం దేవుడి దగ్గర. చాలామంది 90% అబోవ్ పాస్టర్ గారిని కాపాడు, వాక్యమును దీవించు, సంఘాన్ని కాపాడు, అందరూ వచ్చేటట్టు చేయి. ఇయ్యగా మారు మనసు అనే మాట వాడటం లేదు ఈరోజు చాలామంది చాలా సంఘాలలో మరియు విశ్వాసుల్లో. మాకు మారు మనసు వద్దులే గారు, బ్లెస్సింగ్స్ ఇవ్వండి చాలు. ఆ యొక్క వాక్యం అంతట్లో 40-50 నిమిషాల్లో ఆయన 50 సార్లు ఆ బ్లెస్సింగ్స్ చెప్పినంత మాత్రాన్ని నీకు వస్తాయా? దేవుడి దగ్గర ధైర్యముగా అడిగే స్థితి నీకు రావాలి. ఎవరిలాగా? హిజ్కియాలాగా.
గిద్యోను అడుగుతాడు, ధైర్యంగా అడుగుతాడు, ఈగో ఈ కాస్త మాత్రమే తడిచేటట్టు చేయి. రెండో పారి ఇది అసలు తడవకుండా చేసి చుట్టుపక్కల మంచు పడేటట్టు చేయి. ఎంత ధైర్యం అండి దేవుణ్ణి అడుగుతున్నాడు. మోషే ఎంత ధైర్యంగా అడుగుతున్నాడు దేవుణ్ణి. నన్ను వాళ్ళు నమ్మరు, నీ పేరేంటని అడుగుతారు, వాళ్ళు నన్ను ఒప్పుకోరు, ఇలాగ రకరకాలుగా నేను నత్తివాడిని, మాట మాంద్యం కలిగిన వాడిని, నాకు తెలియదు అని చాలాగా అడ్డుగా చెప్పాడు దేవుడికి. ఎందుకంటే అతను యథార్థంగానే ఉన్నాడు. ఐగుప్తులో ఉన్నప్పుడు కూడా తన వాళ్ళ పక్షాన యథార్థంగా ఉండి ఒక ఐగుప్తీయుడిని చంపేశాడు. ఇప్పుడు కూడా యథార్థంగానే ఉన్నాడు. ఎప్పుడు కూడా యథార్థంగా ఉన్నప్పుడు దేవుడితో మాట్లాడటం చాలా ఈజీ అవుతుంది, ఎందుకంటే ఆయన కూడా యథార్థవంతుడు కాబట్టి. ప్రియులారా, మరొక విషయాన్ని మనం చూద్దాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథమే 28వ అధ్యాయము 20వ వచనానికి వెళదాం. నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొని ఈ పని పూనుకొనుము, భయపడకుండము వెరవకుండము, నీ దేవుడైన యెహోవా నీకు కూడా తోడుగా నుండును. ఏంటంట? నువ్వు బలము పొంది ధైర్యము తెచ్చుకొని పని చేయి. దొంగలు కూడా ధైర్యంగానే చేస్తారు కదా, పట్టుబడతామా పట్టుబడములే అన్నట్టుగానే వాళ్ళు దొంగతనానికి వెళ్తారు కదా. మరి యుద్ధానికి వెళ్ళే వాళ్ళు కూడా ధైర్యంగానే వెళ్తారు, మనం గెలుస్తాములే అని. గెలుస్తారో లేదో తర్వాత సంగతి, ముందర ఎలా ధైర్యంగా మాత్రం నువ్వు గన్ను పట్టుకోనో లేకపోతే ఖడ్గం పట్టుకోనో నువ్వు వెళ్ళాల్సిందే లోపలికి, యుద్ధ భూమిలోకి వెళ్ళాల్సిందే. బతుకుతావా లేదో తర్వాత విషయం. దేవుని యొక్క ప్రేమలో దేశభక్తిని చాటడానికి అలా ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటారు సైనికులు. మరి క్రీస్తు దగ్గరకు వచ్చి బాధ్యత తీసుకున్న వాళ్ళు కూడా సైనికులే. తిమోతికి రాస్తూ ఉంటాడు ఆ మాట, జట్టి అయిన వాడు మంచి పోరాటము పోరాడును అన్నాడు. ఏమంటే సైనికుడు ఎలాంటి పోరాటం పోరాడతాడంట? మంచి పోరాటం పోరాడతాడు. కాబట్టి నీవు కూడా అలా పోరాడే వ్యక్తిగా ఉండాలని, అంటే ధైర్యముగా ఉండాలని వాక్యము కోరుతా ఉంది. చూడండి, ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం, ఆయన అందరి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైనటువంటి ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యం. ఇంకోటి ఎలాగ వస్తుందంటే ధైర్యము, మన సంపూర్ణమైన విశ్వాసం ఆయన మీద చూపించినప్పుడు కూడా ధైర్యం వస్తుంది.
బైబిల్ ఒక మాట ఉంది, నీ ఎదుట ఎవరు నిలవలేకుండా చేస్తానని రాశాడు. ఏ ఆయుధము నీ మీద వర్ధిల్లదు అని రాశాడు. మరి ఇలాంటి ధైర్యపరిచే మాటలు దేవుడిచ్చాడు. ముసలితనములో పక్షిరాజు వలె నువ్వు పై పైకి ఎగురుతావు, యెహోవా కొరకు ఎదురు చూచిన ఎడల. అన్నీ కూడా విశ్వాస సహితమైనటువంటి వచనాలు ఇవన్నీ. కాబట్టి ఏలియా రోషము కలిగి చేశాడు, ఎలీషా రోషము కలిగి చేశాడు, భయపడకుండా. రాజులకు కూడా భయపడలేదు వాళ్ళు. పౌలు కూడా రోషము కలిగి చేశాడు, భయపడకుండానే సువార్త చేశారు శిష్యులంతా కూడా. ఈ రోజున భయపడుతూ సువార్త చేస్తూ ఉన్నాం, లోపల సువార్త చేస్తూ ఉన్నాం, కనుమరుగైనటువంటి సువార్త. బహిరంగ సువార్త చేస్తే మరి ఎంతోమంది ఆయన చనిపోయినప్పుడు కొన్ని గళాలు, కొన్ని గొంతుకలు పైకి లేచాయి. ఈరోజు చూడండి, ఆ గొంతుకలన్నింటినీ మూసేశారు. మొత్తం ఎన్ని గొంతుకలు ఉన్నాయో అన్ని గొంతుకలు మూసుకుపోయి చివరికి సీఎం గారే అతను తాగి చనిపోయాడు అని చెప్పేసాడు. ఇంకేముందండి, కేసు క్లోజ్. నువ్వు ఎన్ని తంటాలు పడ్డా, ఎన్ని లక్షలు ఖర్చు చేసినా దానికి విలువ ఉండదు. ఇక న్యాయం అనేది జరగదు. ఇక అది దేవుడి దగ్గర తప్ప. న్యాయము తీర్చువాడు యెహోవాయే, పగ తీర్చువాడు కూడా యెహోవాయే. కాబట్టి మరి ఆయన మరణమును గురించి గొంతెత్తి యూట్యూబ్ ఛానల్స్లో లైకులు తెచ్చుకున్నటువంటి బిడ్డలంతా ఈ రోజున చప్పబడిపోయారు. నువ్వు ధైర్యంగా నిలబట్టలేదనేది వాస్తవం. నువ్వు పోరాడలేవు అనేది నీకు తెలుసు. పై పైన నువ్వు ఎన్ని సంఘాల్లో వాక్యాలు చెప్పుకున్నా ఏం ఉపయోగం ఉండదు. నువ్వు చొరబడే కూడదు. అభిమన్యుడు అనేవాడు పద్మవ్యూహంలో ఎలా చొరపడాలో ఆమె తల్లి గర్భంలో ఉన్నప్పుడు కృష్ణుడు వాళ్ళ అమ్మకి చెబుతూ ఉన్నప్పుడు మొత్తం విన్నాడు. అయితే ఆ బయటకు రావటం అనే విషయం కూడా చెప్పబోయాడు కృష్ణుడు. కానీ అప్పటికి వాళ్ళు లేచిపోయారు. వాళ్ళ అమ్మ వాడు కృష్ణుడు వెళ్ళిపోయారు. రావటం తెలియదు అభిమన్యుడికి. పెద్దవాడయ్యాడు. ఎవరు వెళ్తారు పద్మవ్యూహంలో కంటే నేను వెళ్తానన్నాడు. మరి ఎట్లా వస్తావా అని అడగలేదు ఎవరు కూడా. మరి లోపలికి వెళ్ళాడు. రావటం దారి తెలియలేదు, చంపేశారు. కానీ ధైర్యంగా వెళ్ళాడా లేదా? ధైర్యంగానే వెళ్ళాడు. రావటం తెలియకపోయినా ధైర్యంగా వెళ్ళాడు. కాబట్టి మనము యుద్ధరంగంలో నుంచి సేఫ్గా బయటకు వస్తామా లేదో మనకు తెలియదు. కానీ యుద్ధం చేస్తారు. ఇప్పుడు గాజాలో యుద్ధం చేస్తూ ఉన్నారు హమాస్ వాళ్ళు, మరి ఇజ్రాయిల్. మరి ఎంతమంది చనిపోతారో, ఆ హమాస్ నాయకులు ఎంతమంది బతికి బట్టకట్టగలుగుతారో అనేది తెలిసి వాళ్ళు యుద్ధం చేస్తున్నారా లేక ఊరికనే చేస్తూ ఉన్నారా? వాళ్ళు యుద్ధం చేస్తూ ఉన్నారు, కానీ అది జయించలేకపోతూ ఉన్నారు. కారణం, యుద్ధంలో ఇద్దరు పాల్గొంటారు. వాళ్ళు ధైర్యవంతులే, వీళ్ళు ధైర్యవంతులే. వాళ్ళు కొంతమందిని చంపుతారు, వీళ్ళు కొంతమంది. అయితే ఎక్కువ మంది ఎవరు చంపారా అనేది చూస్తాం మనం. మరి మోషే గారు ఆ కర్ర తీసుకొని ఆ ఫరో ఎదుట పడేసినప్పుడు పాము అయితే ఆ యొక్క విదూషకులు కూడా ఆ కర్రలను పడేస్తే పాములే, చాలా పాములు వచ్చాయి అక్కడ. ఏంది ఒక్కటే పాము. అయితే ఈ ఒక్క పాము ఆ పాములన్నింటినీ మింగేసింది. అలాగే ఒక్క చిన్న దేశమైనటువంటి ఇశ్రాయేలు పెద్ద దేశాలు కలిసి వచ్చి యుద్ధం చేయటానికి సహాయం చేస్తున్న వాటితో పోరాడి గెలుస్తూ ఉంది. అది ధైర్యం అంటే. ధైర్యం అంటే అది. ఎందుకంటే యెహోవాని వాళ్ళు ప్రేమిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ ధైర్యం అనేది వస్తూ ఉంది. చూడండి, దేవుని యొక్క ప్రేమలో ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యం వస్తుంది. 2 దినవృత్తాంతాలు 15వ అధ్యాయం 7వ వచనం. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ఏం కాకూడదు అని చెప్తా ఉంది బైబిల్. దాని లోతులకి నేను వెళ్ళటం లేదండి, ధైర్యం గురించి మాత్రమే మాట్లాడుతా ఉన్నాను. లోతులకి వెళ్తే మళ్ళీ సబ్జెక్ట్ మారిపోతుంది. మరి అక్కడ చెప్పిన మాట, మీరు బలహీనులు కాక, మేము చేయలేము, మేము గెలవలేము, మేము ఓడిపోతాము, మా దగ్గర ఇంకా శక్తి లేదు అలా అనకుండా ధైర్యమును నిశ్చయమైనటువంటి ప్రవేశాన్ని కలగజేస్తుంది. ప్రియులరా, ధైర్యం వహించండి, మీ కార్యము సఫలమవుతుంది అని దేవుడు చెప్తా ఉన్నాడు వాళ్ళకి. మరొక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం. 3వ అధ్యాయం 21వ వచనం. మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదము. అంటే నువ్వు తప్పు చెయ్యలేదు అన్నప్పుడు దేవుడి దగ్గర ఏమొస్తుందట? ధైర్యం వస్తుందట. కన్నింగ్ నేచర్ తోటి మాట్లాడడం, కళ్ళు సైగలు చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటారు పాస్టర్ గారితో మాట్లాడుతూ కూడా విశ్వాసులు. కను సైగలు, చేతి సైగలు, చెప్పొద్దులే, ఈ చెప్పొద్దులే, పాస్టర్ గారికి ఎందుకులే, ఆమెకి ఎందుకులే, ఈయనకి ఎందుకులే చెప్పడం. ఏమి లేదంటే బైబిల్ ప్రకారము దేవుని యొక్క ప్రేమలో మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారిగా ఉంటాం. ఏం భయపడకుండా, నేను ఎవరితో అబద్ధం చెప్పలేదయ్యా, ఉన్నది ఉన్నట్టే చెప్పా, ఏం జరిగిందో అదే చెప్పా, అంతేగాని నీకేం తెలుసు నాకేం తెలుసు అని చెప్పలా, వంకాయ పులుసు అని అనలా. నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడాను, ఏం జరిగిందో అదే చెప్పాను, అంతేగాని ఒకళ్ళ దగ్గర ఒకటి ఒకళ్ళ దగ్గర ఒకటి నేను చెప్పలేదు. దాన్ని దేవుడు వాక్యము సెలవిస్తుంది. హృదయము మన యందు దోషారోపణ చేస్తుంది. ఏ నువ్వు ఏంటి అక్కడ ఒక రకంగా ఇక్కడ ఒక రకంగా మాట్లాడుతా ఉన్నావు, అప్పుడు ధైర్యం ఏమైపోతుంది? కోల్పోతాం. యోహాను రాసిన మొదటి పత్రికలోనే 5వ అధ్యాయము 14వ వచనం, 5వ అధ్యాయం, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవిని ఆలకించునని. మరి మన ధైర్యం ఏంటంటే దేవుడి చిత్తానుసారంగా మనం అడగాలి. నువ్వు బండి కొనుక్కోవాలనిపించవచ్చు, పెళ్లి చేసుకోవాలనుకోవచ్చు, గృహం కట్టుకోవాలనుకోవచ్చు, దేవుణ్ణి అడగండి. నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, కొనుక్కోగల శక్తి ఉండొచ్చు. ప్రభువా ఇది కొనుక్కోవడం నీకు ఇష్టమేనా? ఈరోజు నేను షాపింగ్ చేయడం నీకు ఇష్టమేనా? ఈరోజు నగలు కొనుక్కోవడం ఇష్టమేనా? ఈరోజు నేను ఈ డ్రెస్ కొనుక్కోవడం ఇష్టమేనా? అయ్యా ఈ గృహంలో నేను మరి అద్దెకి రావడం నీకు ఇష్టమేనా? లేదా ఎవరు అమ్ముతున్నారు సెకండ్ హ్యాండ్ హౌస్, దాన్ని కొనుక్కోవడం నీకు ఇష్టమేనా? మందిరం కట్టాలి, అది నీకు ఇష్టమేనా? షెడ్ వేయాలా, డాబా కట్టాలా, ఎలా కట్టాలి, నీ చిత్తం ఏంటి? అడిగి చేస్తున్నావా? దేవుణ్ణి అడిగి చేస్తే ధైర్యం వస్తుంది. ఒక ఆయన నాకు తెలుసు, 7 or 10 years అవుతా ఉంది అతను మందిరం స్టార్ట్ చేసి. వాళ్ళు నేను వెళ్ళినప్పుడు బేస్మెంట్ వేసి పిల్లర్స్ లేపారు అంతే, అది కూడా ఎక్కువగా 3 అడుగుల వరకే లేపారు. అక్కడే మరి కండక్ట్ చేశారు మీటింగ్స్. సరే అని నేను అన్నాను, బ్రదర్ ఏంటంటే ఇది సంస్థదండి, వాళ్ళు లేదా సంఘ డబ్బులు ఇస్తే కట్టము అన్నాడు, అదే లేకపోతే పైకి అన్నాడు. 10 ఏళ్ళు అయిందండి, ఇప్పటివరకు కంప్లీట్ అవ్వాలి, అది కంప్లీట్ అవ్వాల. పైన కొంచెం కంప్లీట్ చేశారట, కిందంతా అసలు కంప్లీట్ అవ్వలేదు అయ్యగారు, అది కూడా ప్లాస్టింగ్లో కూడా అవ్వలేదు అని అన్నాడు. 10 years అయిపోయింది. ప్రియులరా, సేవకులందరి దగ్గర డబ్బులు ఉండవు. ఎందుకంటే అన్ని సంఘాలు లక్షల లక్షలు వేలు వేలు ఇచ్చే సంఘాలు ఏం కావు. ప్రియులరా, మరి అది కట్టబడాలి అని అంటే మరి విశ్వాసులు సహాయం చేయాలి, మరియు సంస్థ సహాయం చేయాలి. వాళ్ళకి అంతకుముందు రేకుల షెడ్ ఉండేది, ఆ రేకుల షెడ్ను పడగొట్టారు, ఇప్పుడు డాబా వేస్తూ ఉన్నారు. దేవుని ప్రేమిస్తున్నారు. కిందంతా కూడా ఈ ఉపవాస ప్రార్థనలు అలాంటివి చేస్తారు, పైనంట ఆరాధన క్రమాలు, పండగ కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటారు. ఇంకేదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ లాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఒక 4 సెంట్ల భూమి. దేవుని ప్రేమిస్తున్నటువంటి ప్రియ బిడ్డలారా, ధైర్యము వహించే అది ఏనాటికైనా దేవుడే చేస్తాడనే ధైర్యంతో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే యెరూషలేమును కట్టడానికి ఏదో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు సరిపోలేదు.
ఆలోచన చేయవలసిందిగా కోరుతాం. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక 13:6, నరమాత్రుడు నాకేమి చేయగలడు? మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాం. ఈ మాట ఎప్పుడైతే మన హృదయంలోకి వస్తుందో మనలో దేవుడు కార్యాలు జరుగుతాయి. నరమాత్రుడు ఏం చేస్తాడు? దేవుడు ప్రేరేపించందే ఎవరు కూడా ఏమీ చేయలేరని రాసింది బైబిల్. అది చెడు చేయాలన్నా మంచి చేయాలన్నా, నీకు హెల్ప్ చేయాలన్నా కూడా ఆ వ్యక్తిని ప్రేరేపించాలి. నా యొక్క మరి ఫిక్సేషను కోసమని నేను ఒక ఆయనకి నా ఎస్ఆర్ ఇచ్చాను. మరి దరిదాపు సంవత్సరం అయింది, ఇంతవరకు చేయలే. నేనేమి అతన్ని పీడించి అడగట్లేదు. దేవుడి చిత్తమేమో, దేవుడి చిత్తమైనప్పుడే జరుగుద్దిలే అని నేను వదిలేసాను. కాకపోతే అప్పుడప్పుడు రిమైండ్ చేస్తూ ఉంటాం, నెలకో 2 నెలకో ఎంతవరకు వచ్చింది. నేనేం ఫోర్స్ చేయను. అంటే దేవుడికి ఇష్టము అయితే ఆ పని జరుగుతుంది, మన చిత్తం కాదు. కాబట్టి దేవునికి వదిలేద్దాం, మన భారము యెహోవా మీద మోపుదాం. హెబ్రీ 10:20, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 20, ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. బలారాధన తీసుకుంటున్నావు అంటే ఆయన రక్తాన్ని తాగుతున్నావు. దేవుడే చెప్పాడు, బాప్తీసం తీసుకున్న వాళ్ళంతా కూడా బలారాధన చేయాలి, యోగ్యముగా చేయాలి. అప్పుడు ఏం చేస్తుందంట రక్తము? ఏమండి, పరిశుద్ధ స్థలమును ప్రవేశించడానికి మనకు ధైర్యాన్ని కలగజేస్తాడు. పరిశుద్ధ స్థలం ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఏదో బైబిల్లో చదువుకోవడమే తప్ప నిజంగా పరిశుద్ధ స్థలం ఎలా ఉంటుందో ఎప్పుడన్నా అనుకున్నావా? రాష్ట్రపతి గారి గృహం ఎలా ఉంటుంది, ప్రైమ్ మినిస్టర్ గారి గృహం ఎలా ఉంటుంది, సీఎం గారి గృహం ఎలా ఉంటుంది, మినిస్టర్స్ యొక్క గృహాలు ఎలా ఉంటాయి? ఎప్పుడన్నా వెళ్ళావా? వెళ్ళాలని ప్రయత్నం చేసావా? చూసావా ఇల్లంతా? లేదు. అలాగే అంతకన్నా గొప్పదైన పరిశుద్ధ స్థలం చూడలేదు ఎవరు. కానీ నీలో కనుక ఆ రక్తము తీసుకుంటే మరి పరిశుద్ధ స్థలానికి దేవుడు ప్రవేశానికి నీకు ధైర్యాన్ని కలగజేస్తాడు. అలాగే అపోస్తలుల కార్యగ్రంథం 28వ అధ్యాయం 15వ వచనం, పౌలు వారిని చూచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ధైర్యము తెచ్చుకొనెను. పౌలు ఎన్నో కష్ట మార్గాల్లో ప్రయాణం చేశాడు. అలాంటి సందర్భంలో దేవుడు అతనితో చెప్తున్నాడు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ధైర్యము తెచ్చుకొనెను. మరి ఏం చేయాలి ఆ టైంలో? ధైర్యం ఎవరిస్తారు? ఆయనకి తోడు ఎవరు? ఆయనే. అబ్రహాంతో అంటాడు, అండా కొండ, నీ కేడెము, నీ షీల్డ్ నేనే, భయపడకుము అన్నాడు ఆది కాండంలో. కాబట్టి దేవుడు అభయం ఇచ్చే దేవుడు, బలపరిచే దేవుడు, స్థిరపరిచే దేవుడు, ముందుకు నడిపించే దేవుడు. మీరు ఆ ఫరో సైన్యమును చూసి భయపడక సాగిపోండి అన్నాడు. మీరు వెనుతిరిగి చూడకుండా సాగిపోండి అని దేవదూతలు చెబితే లోతు భార్య వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. నమ్మాలి అంతే, దేవుడి మాట నమ్మి వెళ్ళిపోవాలి ముందుకి. ఎప్పుడైతే నమ్మకం తగ్గుతుందో, నీలో విశ్వాసం తగ్గిపోతే, నీలో ఫెయిత్ కనుక తగ్గిపోతే ధైర్యం అనేది కూడా తగ్గిపోతూ ఉంటుంది. అది జరగదేమో, ఈ కార్యం ఇక జరగదేమో, ఇంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నారు జరగదేమో, నేను ఏడ్చాను జరగలేదేమో. ఎప్పుడైతే నీలో ఈ అపనమ్మకం అనేది ఏర్పడుతుందో దేవుడు చేయాలనుకున్న కార్యం కూడా చేయడు. దేవుడు ఒక మాట అన్నాడు యిర్మీయా గ్రంథంలో, మార్గములలో నిలిచి చూడండి, మంచి మార్గం ఏదో తెలుసుకొని దానిలో నడవండి అని 6:36లో రాసినట్టున్నాడు. ప్రియులారా, ఆలోచన చేయండి. మంచి మార్గం ఏదో నువ్వు తెలుసుకోవాలి, తిరగాలి, అక్కడ నువ్వు నడవాలి, అప్పుడు నీకు నెమ్మది కలుగుతుంది. కాబట్టి మనం మంచి మార్గాలు ఎన్నుకోకుండా మన సొంత మార్గాలు, మనకిష్టం వచ్చిన మార్గాలు ఎన్నుకున్నప్పుడు దావీదు పడిపోయాడు, తన మార్గం ఎన్నుకున్నాడు. ధైర్యం లేకపోయింది. ఇక దేవుడిని అడిగే ధైర్యం అతనికి, అన్ని తప్పులే చేసింది. సౌలుకి ధైర్యం రాలేదు, దేవుడు కూడా మాట్లాడలేదు చివరి దశలో. ఇక అప్పుడు వచ్చి చనిపోయినటువంటి ఎలీషాని బయటికి తెప్పించుకురమ్మని ఆ యొక్క మరి మంత్రగత్తె దగ్గరికి వెళ్ళాడు. ఎవరితో మాట్లాడాల్సిన వాడు ఎవరితో వెళ్ళాడు? ధైర్యం ఎందుకు చాలలేదు? తను చేసిన తప్పులు చాలా ఉన్నాయి. అలా నువ్వు కూడా ఒకవేళ హృదయంలో తప్పులు ఏమైనా చేసావా, సరిదిద్దుకోలేకపోయావా, ఇప్పుడు ధైర్యంగా దేవుణ్ణి అడగలేకపోతున్నావా, నాకెందుకు ఇలా జరిగింది హిజ్కియా అడిగినట్టుగా? అటు అడిగే ధైర్యం నీకు కావాలంటే విశ్వాసం ఉండాలి, ఆయనలో నిలకడగా నిలిచి ఉండాలి. మనకు కలిగే ధైర్యాన్ని ఆయనే మనకు సమకూరుస్తాడు. మోకరించండి, ప్రార్థన చేసుకో.